అందరికీ నమస్కారం. Welcome to VN voice of nation. Sangareddy జిల్లా పటాన్చెరు నియోజకవర్గం తెల్లాపూర్ మున్సిపల్ పరిధిలో ఘనాపూర్, కర్దనూర్, వెలిమల, తెల్లాపూర్ పరిధిలో 7 కోట్ల 20 లక్షల రూపాయల అంచనా వ్యయంతో చేపట్టనున్న సీసీ రోడ్లు, యూజీడీలు, ప్రహరీ గోడల నిర్మాణ పనులకు శంకుస్థాపన చేసిన పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి. హాజరైన మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ రాముల గౌడ్, సీనియర్ నాయకులు సోమిరెడ్డి, దశరథ్ రెడ్డి, వెంకటరెడ్డి, కాశీరెడ్డి కుమార్, చంద్రశేఖర్ రెడ్డి, మున్సిపల్ కమిషనర్ అజయ్ రెడ్డి, మాజీ కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యులు, సీనియర్ నాయకులు మరియు కార్యకర్తలు.
అన్న వదిలేసే నువ్వు కొబ్బరికాయలు ఏంది కుండను ఏం కాదు, లాస్ట్కి పెడదు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎన్ని తీస్తావు.
రామ్లానా ఎక్కడ పోయా? రామ్లానా, ఓ రామ్లానా.
ఉండు మళ్ళీ ఉండు. ఏడికెళ్ళి వెల్మల్ వెళ్తున్నావు అటు. ఓకే సార్. అన్న నేను ఓకే సార్. నెక్స్ట్ ఏడా?
ఈరోజు తెల్లాపూర్ మున్సిపల్ పరిధిలో భాగంగా కడదనూరు, ఘనాపూర్, అలాగే మన వెల్మెల, తెల్లాపూర్ ఇవన్నీ గిట ఈరోజు 7 కోట్ల 20 లక్షలతోటి పనులన్నీ ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. సీసీ రోడ్లు, డ్రైనేజీలు ఇవన్నీ ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. కనీస వసతులు, మౌలిక వసతులు, డ్రైన్లు కానీ, రోడ్లు కానీ, కరెంటు కానీ, వాటర్ కానీ పటాన్చెరు నియోజకవర్గంలో పెద్ద ఎత్తున విస్తరిస్తూ ఉన్నాయి కాలనీలు. ఎక్కడ ఇబ్బంది లేకుండా ఇప్పటివరకు భగవంతుడి దయతోటి వారికి అన్నీ సమకూరుస్తూ ఉన్నాం. ఇక ఫ్యూచర్లో గిట్ట ఎలాంటి ఇబ్బంది లేకుండా కొత్త కాలనీలు కానీ, అపార్ట్మెంట్ కల్చర్ ఉన్నా కానీ, విల్లాస్ కానీ, గ్రేటర్ కమ్యూనిటీస్ కానీ ఏదున్నా సరే వారికి వాళ్ళ అవసరాల మేరకు తప్పకుండా ఈ మౌలిక వసతులు సమకూర్చి ముందుకు తీసుకెళ్తాం. ఈ నియోజకవర్గాన్ని, ఈ మున్సిపాలిటీని ఒక మంచి ఆదర్శ మున్సిపాలిటీగా, ఆదర్శ నియోజకవర్గంగా ఇంతకుముందు గతంలో ఏ విధంగా చేసినామో ఆ విధంగా దీన్ని ముందుకు తీసుకొని వెళ్తాం. మున్సిపల్ ఫండ్స్ కానీ, అలాగే సిఎస్ఆర్ ఫండ్స్ కానీ ఏదున్నా సరే ప్రజల అవసరాల మేరకు స్థానిక నాయకుల దాని ఆలోచన మేరకు దీన్ని పూర్తి స్థాయిలో ప్రజల అవసరాల కోసం పనిచేస్తామని తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న మున్సిపల్ చైర్మన్, కౌన్సిలర్లు, స్థానిక నాయకులు, అధికారులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thank.